హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరికీ కూడా శ్రావణ శుక్రవారంలో ఉన్నటువంటి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇంకా ఈరోజు నా లైఫ్లో స్పెషల్ డే అండి. ఈరోజు మా మ్యారేజ్ డే కూడా అయితే వరలక్ష్మి వ్రతం రోజే అయితే వచ్చింది. ఇంకా నేను ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అనేది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇది నేను మీషోలో అయితే బుక్ చేసుకున్నాను అమ్మవారికి ఇంకా అలంకారం చేయడానికి లక్ష్మీ కాసులతో ఉన్నటువంటి లక్ష్మీ హారం అండి. బాగా లాంగ్గా చాలా బాగుంది లక్ష్మీ కాసులతో. అసలు దాని మీద కూడా లక్ష్మీ కాసుల మీద కూడా అమ్మవారు అయితే చాలా బాగున్నారు. లాకెట్ కూడా చాలా బాగుందండి. ఈ పక్క ఆ పక్క నెమళ్ళు అయితే వచ్చి చాలా బాగుంది. ఇంక మనం కూడా అయితే వేసుకోవచ్చు. ఇంక ఇది వేసుకుని సింపుల్గా ఒక బ్లాక్ బీడ్స్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఇదైతే నేను బుక్ చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అలంకరించేటప్పుడు వేద్దామనేసి లాంగ్ హారం లాగా. ఇంకా చాలా బాగుందండి. మీరు కూడా బుక్ చేసుకోవాలంటే మీషోలో అయితే తీసుకోండి ఫ్రెండ్స్. అసలు ఏ డ్యామేజ్ లేదు, చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ అయితే. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, 150 రూపీస్కి చాలా బాగుంది హారం అయితే. ఇంకా నేను ఇంక మార్నింగ్ 4 ఓ క్లాక్ అయితే నిద్ర లేచానండి. ఇంక 4 గంటల నుంచి నా పనులు అయితే చూసేయండి. ఇంకా నైట్ అమ్మవారికి అంతా కూడా ఈ విధంగా డెకరేషన్ అయితే చేసుకుని పీటను కడిగేసి పీట మీద అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసి పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. ఇంకా నైటే పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్గా అయితే కడిగి పెట్టేశాను. ఇంకా శుక్రవారం టైం ఉండదు కదండి, ఇంకా 9 లోపలే పూజ అయితే చేసుకోవాలంట. ముహూర్తం చాలా బాగుందనేసి ఇంకా 10:30 నుంచి రావుకాలం పెట్టేస్తుంది కదండి. ఇంకా అందువల్ల నేను 9 లోపలే పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాను ఈరోజు. ఇంకా నైటే నేను పూజ సామాన్లు కానీ పటాలు కానీ అన్నీ కూడా క్లీన్గా కడిగేసి బొట్లు పెట్టేశానండి. ఇంకా పీటను కూడా కడిగి పెట్టేసి పసుపు కుంకాలతో అలంకరించుకున్నాను. అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసి ఒక పెద్ద బిందె అయితే తీసుకున్నానండి. ఇంకా దాని లోపల అయితే నేను ఫుల్గా బియ్యం అయితే నింపేసి కలసం పెట్టుకోవడానికి కలసాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా ఆ కలసంలో కూడా ఒక పసుపు కుంకుమ ఒక రూపాయి కాయిన్ అయితే వేస్తానండి కలసం పెట్టుకోవడానికి. తమలపాకులు ఇంకొక 3 తమలపాకులు అయితే పెట్టేసి కొబ్బరికాయను పెట్టి అమ్మవారిని అలంకరించుకుంటాను. ఇంకా నేను అమ్మవారికి పువ్వులు అవన్నీ తెచ్చుకున్నానండి. ఇంకా తులసి దళాలు కూడా మా ఇంటి దగ్గరే ఉంటే అవన్నీ కూడా కట్టి ఇంక నైట్ అయితే పెట్టుకునేసాను నేను. ఇంకా మార్నింగ్ నేను స్నానం చేసుకొని అయితే వచ్చేసి ఇంకా వంట అంతా కూడా స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా మాకు నిన్న ఫుల్గా వర్షం అయితే పడింది ఇక్కడ. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసి ఇంక ఇంటి ముందరంతా కూడా క్లీన్గా అయితే కడిగేసి ముగ్గు పెట్టేశానండి. ఇంటికి ఇంకా గడపకు కూడా మామిడి తోరణాలు అయితే కట్టేశాను. ఇంకా నేను చేసినటువంటి ప్రసాదాలు అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. 5 రకాల ప్రసాదాలు అయితే చేశాను. ఇంకా పాయసం అయితే చేశానండి, ఆవు పాలతో పాయసం చేశాను. ఇంకా పెరుగన్నము, కేసరి అయితే చేశానండి, వడలు చేశాను, ఇంకా నిమ్మకాయ పులిహోర చేశానండి. ఇవి 5 రకాల ప్రసాదాలు అయితే అమ్మవారికి అయితే మార్నింగ్ ఇంకా రెడీ చేశాను. ఇంకా నాకు ఇవన్నీ కూడా నేను ఎర్లీ మార్నింగ్ తొందరగా నిద్ర లేయడం వల్ల ప్రసాదాలన్నీ కూడా తొందరగా అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఇంక మా పిల్లల్ని కూడా అయితే స్నానం చేపించేసి తలస్నానము వాళ్ళని కూడా రెడీ చేసేసాను. ఇంకా తర్వాత నేను పూజకన్నీ కూడా అమ్మవారిని అలంకరించుకొని ఇంకా తర్వాత అయితే నేను శారీ అయితే కట్టుకుని ఇంక ఈ ప్రసాదాలన్నీ కూడా తీసుకొని వచ్చి అయితే పెడుతున్నానండి. ఈరోజు మా లైఫ్లో చాలా స్పెషల్ డే అండి. మాకు ఈ రోజు అయితే మ్యారేజ్ డే అండి. 10 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది మాకు మ్యారేజ్ అయ్యి.
ఇంకా అమ్మవారి దయ వల్ల మేము ఎప్పుడూ కూడా ఇదే విధంగా సంతోషంగా, హ్యాపీగా మా పిల్లలతో, మా ఆయనతో హ్యాపీగా అయితే ఉండాలని అయితే అమ్మవారిని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఆ అమ్మవారి కృప నా పైన ఎప్పుడూ ఉండాలని అయితే అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇంకా మీరు కూడా అయితే నన్ను బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా మ్యారేజ్ డే అండి ఈరోజు, వరలక్ష్మి వ్రతము ప్లస్ మా మ్యారేజ్ డే వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా నాకు ఈ 10 ఇయర్స్గా ఇంతవరకు ఎప్పుడు కూడా ఈ విధంగా స్పెషల్గా మ్యారేజ్ డే అయితే వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఎప్పుడు రాలేదండి. ఇంక ఈ వరలక్ష్మి వ్రతం రోజే నేను అమ్మవారికి ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇంక ముత్తైదులకు కూడా పసుపు కుంకుమ అయితే ఇచ్చాను. నాకు చాలా సంతోషం అనిపించిందండి. నాకు ఈ రోజు ఇంకా స్పెషల్ కూడా ఒకటి ఉంది. ఇంకా ఆ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. అలిపిరి దగ్గర నుంచి కూడా నాకు లక్ష్మీనారాయణల అనుగ్రహం వల్ల నాకు పసుపు కుంకాలు అయితే వచ్చాయండి. అది నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తానండి. ఆ రోజు మధ్యాహ్నం నుంచి మేము అలిపిరికి అయితే వెళ్ళాము. కరెక్ట్గా ఆడ నాకు అమ్మవారిది పసుపు కుంకుమ గాజులు అయితే ఇచ్చారండి. అసలు నా పూజలకి నిజంగా దేవుడి దయ వల్ల నాకు పసుపు కుంకుమ రావడం నాకు చాలా అదృష్టంగా అయితే భావించానండి నేను. ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా నేను అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించుకొని, ఇంకా పసుపు కుంకుమ చీర జాకెట్ అవన్నీ కూడా, గాజులు ఇంకా అవన్నీ పెట్టి, ఇంకా నేను చేసినటువంటి ప్రసాదాలన్నీ కూడా అమ్మవారి దగ్గర అయితే పెట్టి, ఇంకా అమ్మవారికి నేను కుంకుమార్చనతో చేసుకున్నానండి. అమ్మవారి అష్టోత్తరాలు అయితే ఉంటాయి కదా 108, అవన్నిటిని కూడా నేను ఆ కుంకుమతో 108 సార్లు అయితే అమ్మవారి అష్టోత్తరాలు అయితే చదువుకున్నానండి. ఈ కుంకుమను కూడా మనం ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా నుదుటిన పెడితే కూడా చాలా మంచిదండి. మనం కూడా ప్రతిరోజు కూడా నుదుటిన పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా ఈ కుంకుమనంతా కూడా నేను ఇంకా వెండి కుంకుమ భరణిలో అయితే పోసేసి ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకుంటానండి. ప్రతిరోజు కూడా నేను ఇంకా స్నానం చేసిన వెంటనే ఈ కుంకుమను అయితే పెట్టుకుంటాను. అందువల్ల అమ్మవారికి అయితే ఈసారి కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. ఈ శ్రావణ మాసంలో నేను 3 శుక్రవారాలు కూడా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నానండి. అమ్మవారికి ఏ ఆటంకాలు కూడా నాకు ఏది రాలేదు. ఇంకా లేడీస్కి సంబంధించినట్టు అట్లాంటివి ఏమీ రాలేదండి. 3 శుక్రవారాలు కూడా అమ్మవారిని నేను ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా నాకు మూడో శుక్రవారము ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే వచ్చింది కదా, ఆ రోజే మా మ్యారేజ్ డే కూడా వచ్చిందండి. నాకు చాలా హ్యాపీ అసలు ఈరోజు. ఇంకా అమ్మవారి దగ్గర పూజ అంతా కూడా చేసుకుని, ఇంకా అమ్మవారి అష్టోత్తరాలు అవన్నీ కూడా చదువుకున్నానండి. చదువుకొని ఇంకా అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత అయితే కొబ్బరికాయ అయితే కొట్టానండి. నేను ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి వెనకంతా కూడా డెకరేషన్ అయితే చాలా బాగా చేశానండి. ఇంకా అట్టాకులతో అరటి చెట్లు ఉంటాయి కదా, ఇంకా అవన్నిటిని కూడా పెట్టి ఆ వెనక కూడా నా శారీ అండి, అది శారీని అయితే నేను ఆ విధంగా బ్యాక్గ్రౌండ్గా అయితే సెట్ చేసుకుని అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించుకున్నానండి. 5 దీపాలు అయితే అమ్మవారి దగ్గర పెట్టాను. ఇంకా ఆ తర్వాత నా దగ్గర ఉన్నటువంటి తామర గింజలు, చిట్టి గాజులు, 108 రూపాయల కాయిన్స్ కానీ ఇంకా అమ్మవారికి అటువైపు ఇటువైపు గజ ఏనుగులతో అయితే అలంకరించుకొని 5 దీపాలు అయితే వెలిగించుకొని ఇంకా నేను చేసినటువంటి ప్రసాదాలు అయితే పెట్టి అమ్మవారి దగ్గర ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి.
ఇంకా చేసుకొని ఇంక ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చాను. నాకు చాలా ప్రశాంతంగా అయితే అనిపించిందండి. ఇంకా నాకు మార్నింగే ఇంకా 9 లోపలే నేను పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసానండి. ఇంకా 9 పైన అయితే 9 లోపలే అయితే పూజ అయితే చేసుకునేయమన్నారు. ఇంకా అందువల్ల నేను 9కంతా కూడా 9 లోపలే పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసానండి. ఇంకా 10:30 నుంచి 12 దాకా రావుకాలం పడుతుంది కదా, ఇంకా ఆ లోపలే నేను నా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసానండి. ఇంకా ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నేను 5 మంది ముత్తైదులను అయితే పిలిచి పసుపు కుంకాలు వాయినం కూడా ఇచ్చానండి. ఇచ్చి ఈ విధంగా అయితే అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. చాలా సంతోషం అనిపించింది నాకు. మాకు మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ తర్వాత ఈ విధంగా వరలక్ష్మి వ్రతం అయితే వచ్చిందండి. మా మ్యారేజ్ డే రోజే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఆ అమ్మవారి కృప నా పైన ఎప్పుడూ కూడా నా పసుపు కుంకాలు చల్లగా ఉండాలని అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా అమ్మవారికి అయితే నేను ఇంకా ధూపం అయితే ఇచ్చేసాను. ఇంకా ధూపం ఇచ్చి ఇల్లంతా కూడా ధూపం అయితే ఇచ్చానండి. ఇంకా ఈ విధంగా అయితే నేను వరలక్ష్మి వ్రతాన్ని అయితే జరుపుకున్నానండి మా ఇంట్లో. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు మా మ్యారేజ్ డే కాబట్టి మీరందరూ కూడా నన్ను విష్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతానండి. ఇంకా తర్వాత అయితే నా పూజ అంతా కూడా ఈ విధంగా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే నేను, నాకు చాలా ఇష్టము, ప్రతి సంవత్సరం కూడా మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తామండి. ఇంకా ఈసారి అయితే మేము అలిపిరిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుందాం అనేసి ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే బయలుదేరుతామండి. ఇంక ఈ విధంగా పూజ అంతా కూడా చేసుకునేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు ఇంకా వాయినం అంతా ఇచ్చేసిన తర్వాత ఇంకా తిరుపతిలో ఉన్నటువంటి అలిపిరి దగ్గర ఉంది కదండి వెంకటేశ్వర స్వామి, ఇంకా ఆ టెంపుల్కి అయితే వెళ్తాము. నాకు ఆ టెంపుల్ దగ్గర అయితే శ్రీకృష్ణుడు ఉంటాడండి. ఆ మధ్యలో శ్రీకృష్ణుడు ఉండి చుట్టూ కూడా గోవులు ఉంటాయి. నాకు ఆ టెంపుల్ అంటే చాలా ఇష్టము. ఇంకా మా ఆయన అయితే ఇంకా అక్కడికైతే తీసుకెళ్తానన్నాడు. ఇంకా ఇంట్లో పూజ అంతా చేసుకునేసి ఇంకా ఆ తర్వాత అయితే మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా మా పిల్లలతో అయితే బయలుదేరుతానండి. అసలు చాలా బాగా జరిగింది. నాకు 3 శుక్రవారాలు కూడా నాకు ఈ విధంగా పూజ అయితే నాకు ఏ ఆటంకము లేకుండా అమ్మవారి కృప వల్ల నేను పూజ అయితే చాలా సంతోషంగా అయితే చేసుకున్నానండి. ఇంకా నేను చేసినటువంటి ప్రసాదాలు అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి ఈ విధంగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా చెప్పండి. ఇంకా తర్వాత నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయన దగ్గర కూడా అయితే ఆశీర్వాదం అయితే తీసుకొని ఇంకా మా ఆయన దగ్గర కూడా కుంకుమతో బొట్టు అయితే పెట్టుకొని ఇదే విధంగా నేను మా పిల్లలు మా ఆయన సంతోషంగా అయితే ఉండాలని, ఎవరి దిష్టి కూడా మా పైన తగలకుండా మేము హ్యాపీగా అయితే ఉండాలని అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మా ఆయన దగ్గర కూడా కుంకుమతో అయితే బొట్టు పెట్టుకొని ఇంకా మా ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. ప్రతి సంవత్సరము కూడా నేను మా ఆయన దగ్గర మా మ్యారేజ్ డేకి ఎప్పుడు కూడా ఈ విధంగానే ఆశీర్వాదం అయితే తీసుకుంటానండి. ఇంకా ఫస్ట్ మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే మళ్ళీ మా అత్త దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటాను. ఇంకా మా ఆయన దగ్గర ఫస్ట్ అయితే ఇంకా మా ఆయన కాళ్ళ మీద అయితే పడి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. మా ఆయన ఇంకా దీర్ఘ సుమంగళి భవ అని అయితే దీవించాడండి. ఇంకా తర్వాత పిల్లలు కూడా అయితే ఇంకా అమ్మవారి దగ్గర అయితే దండం పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా పూజ అంతా కూడా ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ వాయనం అయితే మా ఇంట్లో ఉన్నటువంటి మహాలక్ష్ములకి అయితే నేను ఫస్ట్ వాయనం అయితే ఇచ్చానండి. ఇంకా మా ఇంటి మహాలక్ష్ములు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలండి నాకు.
ఇంకా వాళ్ళ ఇద్దరికి కూడా ఇంకా పసుపు కాళ్ళకైతే పసుపు రాసి ఇంకా వాళ్ళిద్దరికీ కూడా వాయనం అయితే ఇచ్చానండి. అంటే పసుపు కుంకుమ అవన్నీ కూడా మనం ఇవ్వాలి. ఇంకా మన పిల్లల్ని అయితే మనం లక్ష్మీదేవులుగా అయితే భావించాలండి, మన ఇంటి మహాలక్ష్ములు కాబట్టి. ఇంకా వాళ్ళిద్దరి దగ్గర కూడా నేను మా పిల్లల దగ్గర వాళ్ళని లక్ష్మీదేవులుగా అయితే భావించి ఇంకా వాళ్ళ దగ్గర కూడా వాళ్ళకైతే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను వాళ్ళ దగ్గర కూడా. ఇంకా ముత్తైదులకు కూడా అయితే నేను పిలిచి ఇంకా వాళ్ళకు కూడా అయితే వాయనం ఇచ్చేసానండి. ఇంకా జాకెట్ బిట్ అయితే పెట్టేసి పసుపు కుంకుమ గాజులు ఇంకా రెండు అరటి పండ్లు అయితే పెట్టి ఆకు వక్కలు పెట్టి ఇంకా వాళ్ళకు కూడా అయితే ఇస్తానండి. ఇంకా అది లాస్ట్లో అయితే ఆ క్లిప్ అయితే చూపిస్తాను. పిల్లల్ని వీడియో తీయమన్నాను కానీ వాళ్ళు దాన్ని లాంగ్ వీడియో అయితే తీశారండి. ఇట్లా షార్ట్ వీడియో అయితే తీశారు కానీ లాంగ్ వీడియో అయితే తీయలేదండి. ఇంకా అది నేను లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. ఇంకా నా పూజ అంతా కూడా చాలా సంతోషంగా జరిగిందండి. నాకు నా లైఫ్లో కూడా ఎప్పుడు ఇదే విధంగా నేను సంతోషంగా అయితే ఉండాలని అమ్మవారిని అయితే కోరుకుంటూ ఉన్నానండి. అసలు నేను మనుషుల్ని అయితే నమ్మనండి, నేను అస్సలు నమ్మను. మన ముందు ఒకలాగా మాట్లాడతారు, మన వెనక ఒకలాగా మాట్లాడతారండి. మనకి ఏ బాధలు ఉన్నా కూడా దేవుడి దగ్గర చెప్పుకోవడం చాలా మంచిది. మనుషుల్ని అయితే నేను అస్సలు చెప్పుకోను. మన ముందర బాగానే నటిస్తారు, మన వెనకాల ఎన్నో మాటలు అయితే చెప్పుకుంటూ ఉంటారు. అందువల్ల నాకు ఏ బాధలున్నా కూడా మా దేవుడి దగ్గరే అయితే చెప్పుకొని చాలా కొంచెం కొద్దిసేపు బాధ అయితే పడేసి ఇంకా తర్వాత సంతోషంగా అయితే ఉంటానండి. దేవుడు అయితే మనకు కొంచెం ధైర్యాన్ని అయితే ఇస్తాడు కదా. మనుషుల దగ్గర అయితే చెప్పుకున్నామంటే ఇంకా వాళ్ళు 10 మంది దగ్గర చెప్పి నవ్వుకుంటారు. ఇంకా ఆ విధంగా నాకు ఇష్టం ఉండదండి. ఏ బాధ ఉన్నా కూడా నేను అమ్మవారి దగ్గరే దేవుడి దగ్గర అయితే చెప్పి తన బాధ కొంచెంసేపు అయితే బాధపడతాను. ఇంకా తర్వాత ముత్తైదులకు కూడా అయితే పిలిచి వాయనం అయితే ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.